ఈరోజు మనం అనారోగ్యం యొక్క లక్షణాలు తెలుసుకోబోతున్నాం. మనకి ఉన్నట్టుండి సడన్గా అనారోగ్యం ఏదో కలుగుతూ ఉంటుంది. రకరకాల ఇన్ఫెక్షన్లు రావచ్చు, రకరకాలుగా మొండి రోగాలు రావచ్చు, ఉన్నట్టుండి బయటపడుతూ ఉంటాయి. కానీ మన శరీరం లోపల ఆరోగ్యకరమైన లక్షణాలు ఉన్నాయని మనం అనుకుంటూ ఉంటాం. అంటే ఏ తేడా లేదు కదా, ఇంతకాలం నేను హెల్దీగా ఉన్నాను, నాకు సడన్గా ఎందుకు ఇట్లా వచ్చింది అనుకుంటుంటాం. ఎప్పుడు కూడా శరీరంలో మార్పులు ఒకే రోజు ఒక్కసారే రావండి. క్రమేపీ కొన్ని రోజుల్లో, కొన్ని నెలల్లో, కొన్ని సంవత్సరాలు వస్తుంటాయి. ఇప్పుడు ఒక క్యాన్సర్ అనేది ఒక్క రోజులో, ఒక నెలలో, రెండు సంవత్సరంలో తయారయ్యేది కాదు. అని కొన్ని సంవత్సరాలలో వచ్చే చేంజెస్ కారణంగా అలాంటి మార్పులు వస్తూ ఉంటాయి. కానీ మన శరీరం కొన్ని మార్పుల్ని మనం గమనించుకోగలిగితే కాస్త మంచిది. ప్రతి ఒక్కరూ పరిశుభ్రమైన వాతావరణాన్ని కోరుకుంటారు. ఒక ఇంటిని కట్టుకోవాలన్నా, ఇంటిని అద్దెకి తీసుకున్నా మీరు ఉండే చుట్టుపక్కల ప్రదేశాలు వాతావరణం ఎలా ఉందని చూసుకుంటారు. చుట్టుపక్కల ఎక్కడ మురుగుంటలు, డస్ట్, దుమ్ము, ధూళి, తుక్కులు ఇట్లాంటివి లేకుండా పరిశుభ్రమైన గాలి, వెలుతురు, వాతావరణం ఉంటే మీరు అక్కడ ఉండటానికి ఇష్టపడతారు. అలా వాతావరణం బాగున్న చోట మీరెట్లా ఉండటానికి ఇష్టపడతారో, ఈ శరీరములో ఈ వాతావరణం గనక బాగుంటే ఈ శరీరంలో ఉండే జీవకణాలు హాయిగా పనిచేయటానికి ఇష్టపడతాయి. అది మరి మన శరీరంలో వాతావరణం బాగుంటే ఆరోగ్యకరమైన లక్షణాలు ఉంటాయి. శరీరం లోపల బాగోలేదనుకోండి, అనారోగ్యకరమైన లక్షణాలకు ఫౌండేషన్ పడుతూ ఉంటుందన్నమాట. మరి ఏవి అనారోగ్యకరమైన లక్షణాలు మనలో? మనకి నోరు ఎక్కువగా పాచి పడుతూ బాగా దుర్వాసనగా మామూలుగా ఉంటున్న పాచి మీ లోపల జీర్ణకోశంలో అనారోగ్యకరమైన లక్షణాలు ఉన్నాయని ఇక్కడ కోటింగ్ హెచ్చరిస్తూ ఉంటుంది. అంటే మలము సాఫీగా అవ్వకపోయినా, అరుగుదల సరిగా లేకపోయినా, మలం నిలవుండి కుళ్ళి గ్యాసెస్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతూ గందరగోళంగా ఉన్నా ఇలాంటి లక్షణాలు కోటింగ్ ఎక్కువ వచ్చేస్తుంటాయి. లివర్లో కూడా టాక్సిన్స్ ఎక్కువ బయటకు పోకుండా పేరుకుపోతూ విష పదార్థాలతో గూడు కట్టుకుని ఉంటున్నప్పుడు కూడా ఇక్కడ కోటింగ్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుందన్నమాట.
ఇది ఒక అనారోగ్యకరమైన లక్షణం. నోట్లో లాలాజలం ఇలా తీస్తే ఇది బ్యాడ్ స్మెల్ వస్తున్నది అంటే మీ లోపలుండే డెబ్భై శాతం నీరు అపరిశుభ్రమైన వాతావరణంలో ఉంది అని అర్థం. ఆ నీరు పరిశుభ్రంగా లేదు, కానీ అది నిలవ ఉంటున్నది. రాకలు పోకలు సరిగా జరక్క ఇంటర్నల్ పొల్యూషన్ ఎక్కువ ఉంది వాటర్లో, డెబ్భై శాతం నీరు అపరిశుభ్రంగా ఉంది అని అర్థం. అంటే ఈ స్మెల్స్ అనేవి మంచి లక్షణాలు కాదు సహజంగా. ఇది దీర్ఘకాలికంగా మనకు కొన్ని ఇబ్బందులు తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి ఇట్లాంటివి చూసుకోకపోతే. అందుకని ఇది ఈ పరిశుభ్రత ఆరోగ్యానికి మంచిది. అందుకని ఇక్కడ పరిశుభ్రత ఉండాలని డాక్టర్లు రెండు పూట్ల బ్రష్ చేసుకోండి, క్రిములు ఉంటాయి అని చెప్తూ ఉంటారు. ఈ లోపల ఎక్కడో దోషాన్ని తెలియజేస్తుంటే ఇక్కడ క్లీన్ చేస్తే లోపల క్లీన్ కాదు కదా, దంతాల మధ్యలో క్లీన్ అవుతుంది. కానీ మీరు రెండుసార్లు బ్రష్ పెడుతున్నారు, పేస్ట్ పెడుతున్నారు, మంచిగా టంగ్ క్లీనింగ్ చేస్తున్నారు, మరి అయినా కంపు ఎందుకు వస్తున్నదండి? కంపు ఇక్కడ పుట్టేది కాదు కదా కేవలం. అందుకని లోపల నుంచి ఉన్నది కాబట్టి ఆ పేస్టు బ్రష్ చేసిన పావుగంట అరగంట ఆగుతుంది మీ స్మెల్ బ్యాడ్గా బయటికి రావటం. ఆ తర్వాత నుంచి మళ్ళీ బ్యాడ్ స్మెల్. ఇది మంచి లక్షణం కాదు, ఇది అనారోగ్యకరమైన లక్షణం. మూడోది, మీరు మాట్లాడుతుంటే నోరు వాసన వస్తున్నదా? ఎదుటి వాళ్ళకి మన దుర్వాసన తెలుస్తున్నదా? మీకు మీకే నోరు దుర్వాసన కనిపిస్తున్నదా? ఇది ముఖ్యంగా మీ జీర్ణాశయ సంబంధమైన అవయవాలలో వ్యర్థాలు నిలవుంటూ అనారోగ్యకరమైన వాతావరణం ఈ వ్యవస్థలో ఉంది అని ఇండికేషన్, నోరు స్మెల్ తెలియచేయటం అనేది. ఇది మూడవది. నాలుగవది చూస్తే మీకు చెమట ఎక్కువగా దుర్వాసన వస్తున్నదా? మీకు లోపల వాతావరణం పరిశుభ్రంగా లేదని గుర్తు అన్నమాట. ఎందుకంటే శరీరము చెమట రూపంలో వ్యర్థాలని విసర్జిస్తూ ఉంటుంది. ఎప్పుడు వ్యర్థాలు అప్పుడు బాగా బయటకు పోతూ ఉంటే, మీ లోపల కాలుష్యాలు ఎక్కువ లేకుండా ఉంటే ఈ చెమటకు వాసన ఉంటుంది, కానీ దుర్వాసన ఉండదు. దుర్వాసనగా చెమట ఉందంటే ఆ వ్యర్థాలు బయటకు పోక నిల ఉండి ఎప్పుడన్నా వచ్చినప్పుడు చెమట ఆ దుర్గంధంతో బయటకు వస్తుంది అన్నమాట. అందుకని ఇట్లాంటి చెమట బట్టలు వాసన మనకు మనకి ఇబ్బందిగా ఉన్నా, మన బట్టల యొక్క చెమట వాసన పక్కవారికి ఇబ్బందిగా అనిపిస్తున్నా మీ లోపల అనారోగ్యకరమైన వాతావరణం పెరుగుతున్నదే అని గుర్తు.
మూత్రం పోస్తే ఘాటైన దుర్వాసన, ఆ పోసేటప్పుడు గప్పున మన కంపు మనకే ఇబ్బందిగా ఉంటుంది. నీళ్లు పోసొచ్చినా దొడ్డి వాసన వస్తుంది. వెళ్ళిన తర్వాత అందరూ నీళ్లు పోస్తారు, కానీ ఎందుకు దొడ్డి వాసన వస్తుందంటే మూత్రానికి వాసన ఉండటం ఆరోగ్య లక్షణం, కానీ మూత్రానికి దుర్వాసన ఉండటం అనారోగ్య లక్షణం. ఎందుకు అంతంత దుర్వాసన ఉంటుందంటే లోపల నుంచి వచ్చే కాలుష్యాలు అలా ఉన్నాయి కాబట్టి అంతంత ఆ లక్షణాన్ని ఈ వాసన తెలియజేస్తూ ఉంటుంది. అంటే మీ లోపల వాతావరణం లోపల నుంచి వచ్చే తెలియజేస్తాయి. ఇప్పుడు చూడండి, కూరలో ఉండే వాసనని కూర పైనుండి వచ్చే ఆ గాలి మోసుకొస్తుంది. అందుకని పైనుంచి వచ్చే గాలిని మనం వాసన చూస్తే కూర ఎలా ఉందో తెలిసిపోతుంది. ఒక ఇంట్లో నుంచి ఏదైనా మురుగునీరు బయటకు వస్తూ ఆ నీరు కంపు కొడుతున్నదంటే మరి అది లోపల నుంచి వచ్చే వాసన బట్టి మనం లోపల మురుగుందని ఎట్లా తెలుసుకుంటున్నాం? అదనమాట నేను అనేది ఇక్కడ. ఈ వాసన వస్తున్నది అంటే మూత్రం, అది అపరిశుభ్రమైన వాతావరణం మనలో ఉంది అని అర్థం. ఇది అనారోగ్యకరమైన లక్షణంగా గ్రహించాలి, ఆరోగ్యకరమైన లక్షణం కాదు మూత్రం కంపు కొడుతున్నది అంటే. ఆరవది, మల విసర్జన చేసేటప్పుడు అది దుర్గంధంతో బయటకు వస్తున్నదా? మన మల వాసన మనం విసర్జించేటప్పుడు మన ముక్కు మనమే మూసుకోవాలి, చీ అనిపిస్తున్నదా? మూతి ముక్కు బిగపట్టాల్సి వస్తున్నదా? అది మీ ప్రేగుల్లో బాగా మలం నిలవ ఉండేది మురిగి అంతంత దుర్గంధంగా మారొస్తున్నదంటే ఇన్ని రోజులు నిలవున్నందుకు అలా చెడుగా మారాలంటే నే గంటలు నిలవ ఉండాలి, ఎన్నో రోజులు నిలవ ఉండాలి. అది నిలవున్నప్పుడు ఆ వేస్ట్ అంతటిని మరి ప్రేగులు పీల్చుకోవా? అది బ్లడ్లో కలవదా మళ్ళా? అందుకని ఇంటర్నల్ పొల్యూషన్కి మలం అట్లా దుర్గంధంగా మారుతున్నదంటే అది కారణం అన్నమాట. మలానికి వాసన ఉండటం ఆరోగ్య లక్షణం, మలానికి దుర్వాసన రావటం అనారోగ్యకరమైన లక్షణం. దుర్వాసనకి వాసనకి భేదం చెప్తాను. రోడ్డు మీద మీరు వెళ్ళి నడిచేటప్పుడు చూస్తే చెప్పులతో ఎప్పుడన్నా పేడో ఆవు వేసినా గేదె వేసినా లేకపోతే మేక వేసినా తొక్కుతుంటారు. ఏదో తొక్కినంత మాత్రాన ఏం కాదు, కాస్త చెప్పు దులిపేసుకుంటారు కాలుతో, నడిచి వెళ్ళిపోతారు, పెద్ద ఏం ఇబ్బంది అనిపించదు. టైర్లు, కార్లు, మోటార్ సైకిల్ అన్నీ పేడలు ఎక్కితే వెళ్ళిపోతారు. పేడకు వాసన ఉంటుంది, పేడకు ఒక వాసన, గుర్రం పేడకు ఇంకొక వాసన, గేదె పేడకు ఒక వాసన, ఆవు పేడకు ఒక వాసన. ప్రతి జీవికి మలం వాసన ఉంటుంది. వాసన ఆరోగ్య లక్షణమే. కానీ మనిషి మలానికి వాసన ఉండదు, దుర్వాసన ఉంటుంది. తొక్కకు తొక్కకు ఒక మనిషి తొక్కాడు అనుకోండి, ఇక అయిపోయాడంతే. ఆ చెప్పు బారయ్యాలి తప్ప ఇక ప్రయాణించలేడు. అంత నిలవపెట్టి మురగపెట్టి వెళుతున్నామంటే ఎన్ని గంటలు రోజులు నిలవ ఉంటే ఎంత ఇంటర్నల్ పొల్యూషన్ అండి. అందుకని లోపల ఇలాంటి లక్షణాలు ఉండి బయటకు వస్తున్నాయంటే ఇది అనారోగ్యకరమైన లక్షణాలు. ఇవి కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ మెల్లమెల్లగా చెడ్డ వాతావరణం పెరుగుతూ లోపల కోట్ల సంఖ్యలో సూక్ష్మజీవులు పుడతాయి. ఒక వర్షపు నీరు గోతులో పడితే స్వచ్ఛంగా ఉంటుంది. ఈ గోతులో పడ్డ వర్షపు నీరు నాలుగు రోజులు నిలువ ఉంటే రంగు నీరుగా మారుతుంది. ఇంకొక నాలుగు రోజులు నిలువ ఉంటే బురద నీరుగా మారుతుంది, కంపు మొదలవుతుంది. ఇంకో నాలుగు రోజులు నిలువ ఉంటే దోమలు ఈగలు పుట్టి బురద గుంటగా మారిపోతుంది. మంచే నిలవ ఉంటే ఎలా చెడుగా మారుతుంది ఆలోచించుకోండి. మంచినీళ్ళ బిందులోనే మీరు పది రోజులు నిలువ ఉంచితే పురుగులు పుట్టేస్తాయి. మరి పనికిరాని వ్యర్థాలని నిల్వ చేస్తే ఏం పుట్టాలండి? ఈ లోపల ఇన్ని కోట్ల సంఖ్యలో హాని కలిగించే క్రిముల్ని మనం వ్యర్థాలను విసర్జించక పుట్టిస్తూ ఉంటే మన రక్షణ వ్యవస్థ బయట నుంచి వచ్చే వాటిని రక్షించాలా, లోపల పుట్టే వాటి నుంచి రక్షించుకోవాలా? ఎంత ఎనర్జీ వేస్ట్ అవుతుందో చూడండి. అందుకని భవిష్యత్తులో మనకి మొండి సమస్యలు, రోగాలు లాంటి రావటానికి, రెసిస్టెన్స్ తగ్గిపోవటానికి, తరచూ ఇన్ఫెక్షన్స్ గురవటానికి ఇలాంటి లక్షణాలు కారణమవుతాయి. ఇలాంటివన్నీ లేకుండా పరిశుభ్రమైన వాతావరణం మీ లోపల గనక ఉండేటట్టు మీరు చేసుకోండి, ఆరోగ్యం లోపల బాగుంటుంది. అలాంటి పరిశుభ్రమైన వాతావరణంలో మన కణజాలం ఆరోగ్యకరంగా ఈ అవయవాలన్నీ పనిచేయటానికి అవకాశం కలుగుతుందన్నమాట. అందుకని ఇలాంటి లక్షణాలని మనం కప్పిపుచ్చుకోవటానికి ఇటు పేస్టు, అటు పౌడరు, అటు సబ్బు, ఇటు ఏదన్నా రూమ్ స్ప్రేసు, బాడీ స్ప్రేసు కొట్టుకుని ఎవరిని మోసం చేస్తామంటే మనల్ని మనం మోసం చేసుకోవటం తాత్కాలికంగా. అందుకని లోపల క్లీన్గా ఉంచుకుంటే బాహ్యంగా వీటి అవసరం తగ్గిపోతుంది. మరి ఇలాంటి పరిశుభ్రమైన వాతావరణం, పరిశుభ్రమైన లక్షణాలు లోపల కనిపించేటట్లు మన అలవాట్లు మార్చుకుందామని మీ అందరికీ తెలియచేస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుసుకుందాం. అందరికీ సెలవు. నమస్కారం.